మీరు నమ్మలేకపోవచ్చు, వేగంగా అభివృద్ధి చెందుతున్న మన హైదరాబాద్ నగరం కింద అడుగుల లోతులో వందల సంవత్సరాల నాటి రహస్య సొరంగాలు దాగి ఉన్నాయని మీకు తెలుసా? ఇవి కేవలం సొరంగాలు కావు, అవి నిద్రపోతున్న చరిత్రకు, రహస్యాలకు చిరునామాలు. అసలు ఈ సొరంగాలు ఎందుకు కట్టారు? అవి ఎక్కడికి వెళతాయి? ఆ సొరంగాల్లో ఇప్పటికీ వేల కోట్ల నిధులు, ఆభరణాలు దాగి ఉన్నాయా? వాటిని కనిపెట్టడానికి ప్రయత్నించిన వారికి ఎదురైన భయంకర అనుభవాలు ఏంటి? ఇంకా వాటిని మూసేసిన తర్వాత ఆ సొరంగాల్లో ఇప్పటికీ రహస్య శబ్దాలు వినిపిస్తాయట. అది నిజమేనా? హాయ్ ఫ్రెండ్స్, నేను వరుణ్ జాదవ్. ఈ రోజు మనం మన హైదరాబాద్ నగరం వెనుక ఉన్న ఈ రహస్య సొరంగాల అంతుచిక్కని మిస్టరీ గురించి డీప్ డైవ్ అనాలిసిస్ చేద్దాం. హైదరాబాద్ నగరం, ముఖ్యంగా చార్మినార్, గోల్కొండ కోట మరియు పురాతన రాజభవనాలు, మసీదులు, దేవాలయాల కింద ఈ సొరంగాలు ఉన్నాయని చెబుతారు. వీటిని ఎక్కువగా కుతుబ్షాహీ రాజులు పదహారో పదిహేడో శతాబ్దం మరియు ఆ తర్వాత నిజాం రాజులు పద్దెనిమిదో ఇరవయో శతాబ్దం నిర్మించారు. మరి ఎందుకు ఈ సొరంగాలను నిర్మించాల్సి వచ్చింది? దీనికి నాలుగు ప్రధాన కారణాలు ఉన్నాయని చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతారు. ఒకటి, సురక్షిత ప్రయాణం. రాజులు, రాణులు మరియు వారి కుటుంబ సభ్యులు ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి శత్రువులకు కనబడకుండా లేదా ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి రహస్యంగా ప్రయాణించడానికి. రెండు, నిధి రవాణా, దాచడం. యుద్ధ సమయాల్లో లేదా దాడులు జరిగే ప్రమాదమున్నప్పుడు విలువైన నిధులు, బంగారు ఆభరణాలు, వజ్రాలను రహస్యంగా తరలించడానికి లేదా అత్యంత సురక్షితమైన ప్రదేశాల్లో దాచిపెట్టడానికి. మూడు, యుద్ధ వ్యూహం మరియు రక్షణ. శత్రువులు కోటలోకి చొరబడినప్పుడు సైనికులు రహస్యంగా వేరే ప్రాంతానికి చేరుకోవడానికి, ఆకస్మికంగా శత్రువులపై దాడి చేయడానికి లేదా ఆక్రమణదారుల నుంచి తప్పించుకోవడానికి. నాలుగు, ప్రాణరక్షణ, ఎమర్జెన్సీ ఎగ్జిట్. కొన్ని సొరంగాలు అత్యవసర పరిస్థితుల్లో రాజులు మరియు వారి కుటుంబానికి ప్రాణరక్షణ మార్గాలుగా పనిచేసేవి. మీరు హైదరాబాదులో ఎప్పుడైనా ఈ సొరంగాల గురించి విన్నారా? లేదా మీరు నివసించే ప్రాంతం కింద ఇలాంటి రహస్య మార్గాలు ఉండవచ్చని అనుకుంటున్నారా? మీ అభిప్రాయమేంటో కామెంట్ చేయండి. ఎక్కడ ఉన్నాయి ప్రధాన ఆనవాళ్లు? హైదరాబాద్లో కొన్ని ప్రదేశాలలో ఈ సొరంగాల గురించి బలంగా నమ్ముతారు మరియు కొన్ని చోట్ల వాటి ఆనవాళ్లు కూడా లభించాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. చార్మినార్ నుండి గోల్కొండ కోట. ఇది అత్యంత ప్రసిద్ధ మరియు విశ్వసనీయమైన సొరంగం. చార్మినార్ కింద నుంచి గోల్కొండ కోట వరకు సుమారు తొమ్మిది కిలోమీటర్ల పొడవుగల ఒక పెద్ద సొరంగం ఉందని బలంగా నమ్ముతారు. రాజులు అత్యవసర పరిస్థితుల్లో తమ కుటుంబాలతో కలిసి ఈ మార్గం గుండా ప్రయాణించేవారని చెబుతారు. పంతొమ్మిది వందల ముప్పైలలో నిజాం రాజులు దీన్ని శాశ్వతంగా మూసివేసినట్లు కూడా కథలు ఉన్నాయి. పాత హవేలీలు మరియు రాజభవనాల కింద నగరంలో అనేక పాత హవేలీలు, ఉదాహరణ పురానీ హవేలీ, ఫలక్నుమా ప్యాలెస్ మరియు పాత రాజభవనాల కింద రహస్య ప్రవేశద్వారాలు, సొరంగాలు ఉన్నట్లు చెబుతారు. ఇవి చాలా వరకు వ్యక్తిగత రక్షణ లేదా చిన్నపాటి నిధి దాచడం కోసం నిర్మించినవి. మక్కా మసీదు మరియు ఇతర పురాతన కట్టడాలు. చార్మినార్ సమీపంలోని మక్కా మసీదు, లాడ్ బజార్ మరియు ఇతర పురాతన మార్కెట్ ప్రాంతాల కింద కూడా చిన్నపాటి సొరంగాలు ఉండవచ్చని నమ్ముతారు.
ఇవి ఎక్కువగా వాణిజ్య వస్తువులను రహస్యంగా రవాణా చేయడానికి లేదా స్థానిక రక్షణ కోసం ఉపయోగించేవారు. మీర్ ఆలం మండి పాతనగరం లోపల ఉన్న ఈ ప్రాంతం కింద కూడా రహస్య మార్గాలున్నాయని, అవి చాలా వరకు పూడుకుపోయాయని చెబుతారు. నిధి, ప్రమాదం మరియు భయంకర అనుభవాలు. ఈ సొరంగాలు నిజంగానే అంత పెద్దవా? వాటిని తవ్విన వారికి ఎదురైన సవాళ్లు ఏంటి? అసలు ఆ సొరంగాల లోపల ఏముంది? మనల్ని షాక్ చేసే విషయాలు ఇప్పుడు చూద్దాం. చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలు మరియు కొందరు సాహసికులు ఈ సొరంగాలను కనిపెట్టడానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నాల్లో వారికి ఎదురైన భయంకరమైన అనుభవాలు మరియు నమ్మశక్యం కాని కథలు చాలా ఉంటాయి. వేల కోట్ల నిధివేట. ఈ సొరంగాల్లో బంగారు నాణేలు, ఆభరణాలు, వజ్రాలు వంటి వేల కోట్ల నిధి దాగి ఉందని తరతరాలుగా నమ్మకం. కొన్ని చోట్ల చిన్నపాటి నిధులు దొరికినట్లు పుకార్లు మరియు ధృవీకరించబడని వార్తలు కూడా ఉన్నాయి. ప్రమాదకర వాతావరణం. ఈ సొరంగాల లోపల ఆక్సిజన్ తక్కువగా ఉండటం, విషపూరితమైన వాయువులు, విషసర్పాలు, తేళ్లు, పెద్ద పెద్ద సాలీడులు నివసించడం వల్ల లోపలికి వెళ్లడం అత్యంత ప్రమాదకరం. కొన్ని చోట్ల గోడలు కూలిపోయే ప్రమాదం కూడా ఉంది. చాలామంది వాటి లోపలికి వెళ్లడానికి ప్రయత్నించి ప్రాణాలు కోల్పోయిన కథలు కూడా ఉన్నాయి. అంతుచిక్కని శబ్దాలు. మూసివేయబడిన ఈ సొరంగాల లోపల రాత్రిపూట వింత శబ్దాలు, అరుపులు, గుర్రపు అడుగుల చప్పుళ్లు, కత్తుల శబ్దాలు వినిపించాయని కొందరు చెబుతారు. ఇది కేవలం గాలి లేదా నిర్మాణం వల్ల వస్తుందా, లేక ఏదైనా అలౌకిక శక్తి ఉందా అనేది అంతుచిక్కని ప్రశ్నగా మిగిలిపోయింది. ఈ శబ్దాలు విన్న చాలామంది భయపడి వెనకడుగు వేసినట్లు చెబుతారు. శాశ్వతంగా మూసివేసిన మార్గాలు. చాలా సొరంగాల ప్రవేశద్వారాలు శాశ్వతంగా మూసివేయబడ్డాయి లేదా భూగర్భ నిర్మాణాల వల్ల పూడుకుపోయాయి. వాటిని తెరవడం ప్రభుత్వానికి కూడా చాలా పెద్ద సవాలు, ఖర్చుతో కూడుకున్న పని. మూసివేత వెనుక ఉన్న నిజమైన కారణం ఏంటి? మిత్రులారా, ఈ సొరంగాల మిస్టరీని ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి వాటిని ఎందుకు మూసేశారో తెలుసుకుందాం. నిధి రక్షణ భయం. సొరంగాల గురించి బహిరంగంగా తెలిస్తే నిధివేటగాళ్లు, దొంగలు చొరబడి రాజకుటుంబ నిధులను దోచుకెళ్తారనే భయం నిజాం రాజుల్లో బలంగా ఉండేది. అందుకే నిధులను మరింత లోతులో దాచి ఆ మార్గాలను కఠినమైన గ్రానైట్ పలకలతో, మట్టితో పూర్తిగా పూడ్చివేశారు. నిర్మాణ ప్రమాదం. కాలక్రమేణా ఈ సొరంగాలలో కొన్ని చోట్ల వెంటిలేషన్ లేకపోవడం వల్ల విషవాయువులు లేదా గోడలు బలహీనపడటం వల్ల కూలిపోయే ప్రమాదం పెరిగింది. పైన ఉన్న నగర భవనాలకు ముప్పు రాకుండా ఉండటం కోసం నిజాం పాలకులు ఈ మార్గాలను మూసివేశారు. రాజకీయ రహస్యం. సొరంగాల మ్యాపులు, రహస్య మార్గాలు శత్రువుల చేతికి చిక్కితే భవిష్యత్తులో అది తమ భద్రతకు ముప్పుగా మారుతుందని భావించి ఆ వివరాలను గోప్యంగా ఉంచారు. ఆ మ్యాపులు ఇప్పటికీ ఎక్కడో నిజాం లాకర్లలో భద్రంగా ఉండవచ్చని ఒక బలమైన నమ్మకముంది. హైదరాబాద్లోని చాలామంది వృద్ధులు ఈ మూసివేత తర్వాత కూడా ఆ మార్గాలు ఎక్కడికి దారితీస్తాయో చూపిస్తూ ఇక్కడ ఒకప్పుడు పెద్ద ద్వారం ఉండేది అని గుర్తుచేసుకుంటారు. అంతుచిక్కని రహస్య శబ్దాలు మరియు ప్రభుత్వ చర్యలు. ముందు చెప్పినట్లుగా మూసేసిన ఈ సొరంగాల నుంచి వింత శబ్దాలు వినిపిస్తాయని చాలామంది నమ్మకం. ఈ శబ్దాలకు మూడు వివరణలు ఉన్నాయి. కారణం: సొరంగాలలో ఏర్పడిన చిన్న పగుళ్ల ద్వారా గాలి వేగంగా ప్రవహించినప్పుడు లేదా భూగర్భ జలాలు రాళ్లగుండా కదులుతున్నప్పుడు ఈ వింత శబ్దాలు, ఈలలు వినిపించే అవకాశం ఉంది. శతాబ్దాల క్రితం సొరంగాల్లో నడిచిన గుర్రాల గిట్టల చప్పుడు, సైనికుల అరుపులు లేదా కత్తుల శబ్దాలు భూమి పొరలలో రికార్డయి లేదా ఎకో రూపంలో ఇప్పటికీ వినిపించే అవకాశం ఉందని ఒక సిద్ధాంతం చెబుతోంది. నిధిని, సొరంగాలను రక్షించడానికి రాజులు మాంత్రికులను, తాయెత్తులను ఉపయోగించారని, వారి ఆత్మలు ఇప్పటికీ నిధికి కాపలాగా ఉండి దగ్గరకు వచ్చేవారిని భయపెట్టడానికి ఈ శబ్దాలను సృష్టిస్తున్నాయని స్థానికంగా ఒక బలంగా నమ్ముతారు. ప్రభుత్వం ఎందుకు తవ్వడం లేదు? ఈ నిధివేట కథలను, చారిత్రక వాదనలను నిజమని నమ్మితే కోట్ల రూపాయల నిధిని వెలికి తీయడానికి ప్రభుత్వం ఎందుకు ప్రయత్నించడం లేదు? ఒకటి, పురావస్తు రక్షణ చట్టాలు. చార్మినార్, గోల్కొండ వంటివి భారతదేశ వారసత్వ కట్టడాలు. వాటి పునాదుల కింద పెద్ద ఎత్తున తవ్వకాలు జరిపితే ఆ కట్టడాల బలం దెబ్బతిని అవి కూలిపోయే ప్రమాదం ఉంది. అందుకే పురావస్తు శాఖ ఏఎస్ఐ ఎటువంటి ప్రమాదకర తవ్వకాలకు అనుమతి ఇవ్వదు. రెండు, నగర మౌలిక సదుపాయాలు. పాత నగరం కింద ఇప్పుడు డ్రైనేజీ వ్యవస్థలు, మెట్రో లైన్లు, విద్యుత్ కేబుళ్లు వంటి ఆధునిక నిర్మాణాల నెట్వర్క్ ఉంది. వాటి కింద తవ్వడం సాంకేతికంగా, చట్టపరంగా చాలా కష్టం. మూడు, ఆర్థిక సవాలు. కిలోమీటర్ల పొడవునా కొన్ని చోట్ల నలభై అడుగుల లోతులో పూడుకుపోయిన సొరంగాలను తవ్వటానికి, శుభ్రం చేయడానికి వేల కోట్ల రూపాయలు ఖర్చవుతాయి. అది ఖర్చుతో కూడిన పని. ఈ సొరంగాల లోపలికి వెళ్లి నిధిని కనిపెట్టే అవకాశం మీకు వస్తే ఆ ప్రమాదాలను, అంతుచిక్కని శబ్దాలను ఎదుర్కొని మీరు ప్రయత్నిస్తారా లేదా వెనకడుగు వేస్తారా? మీ నిజాయితీ అభిప్రాయం చెప్పండి. అంటే మిత్రులారా, ఈ సొరంగాల కథ కేవలం నిధి గురించి కాదు. ఇది చరిత్ర, నిర్మాణం, ప్రమాదం మరియు మానవ భయం కలగలిసిన ఒక అద్భుతమైన మిస్టరీ. ఈ సొరంగాలు నిజంగా ఉంటే అవి హైదరాబాద్ చరిత్రకు సంబంధించిన కీలక రహస్యాలను, యుద్ధ వ్యూహాలను, నిధి వివరాలను తమలో దాచిపెట్టుకుని నిశ్శబ్దంగా నిద్రపోతున్నాయి. మీరు ఈ కథ విన్న తర్వాత నిజంగా ఈ సొరంగాలు ఎంత పెద్దవి, ప్రభుత్వం వీటిని తవ్వి అందులోని నిజాలను ఎందుకు బయటపెట్టడం లేదు అని మీరు ఆలోచిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ డీప్ డైవ్ అనాలసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం Varun jadav official ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్లీ కలుద్దాం.